Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 149వ కీర్తన 4, 5 వచనాలు. యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞల ప్రకారముగా దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు బ్రతికేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన ప్రీతికి, ఆయన ప్రేమకు పాత్రులు అవుతారు. ఎవరైతే తన మాట ప్రకారము నడుస్తూ ఉంటారో, మతం మార్చుకున్నటువంటి వారు కాదు, ఇక వేరే వేరే ఏది కూడా కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనస్సు ప్రకారము ఎవరైతే జీవిస్తూ ఉంటారో, దేశముల భేదము లేదు, కులాల భేదము లేదు, ప్రాంతాల భేదము లేదు, ఏ భేదము లేకుండా వారందరూ కూడా దేవుని ప్రజలుగా ఉంటారు. వారందరూ కూడా దేవుని ప్రేమను పొందుకుంటారు అని దేవుడు వాగ్దానమిస్తూ ఉన్నారు. వారిని ప్రేమిస్తున్నారంట దేవుడు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, అలాగే ఎవరైతే దీనులుగా ఉంటారో వారిని రక్షణతో యేసయ్య అలంకరిస్తూ ఉన్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, అహంకారులను ఆయన అలంకరించరు. దీనులుగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారిని ఆయన రక్షణతో అలంకరిస్తారు. ఎవరైతే భక్తిగా జీవిస్తూ ఉంటారో వారు ఘనత పొందుతారు అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. వారు ప్రహర్షిస్తారు అని, సంతోషముగా ఉంటారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే రాత్రి కాలమంతయు నీ పడక మీద పండుకొని ఎన్ని భయంకరమైనటువంటి కన్నీరు విడిచావో, ఎంత బాధలో నీవు ఉన్నావో, ప్రభువిస్తున్నటువంటి వాగ్దానము, నీవు నాకు ప్రియమైనటువంటి బిడ్డవు, నీవు బాధపడకు, నీ కన్నీరును తుడిచి సంతోషమును నేను నీకు దయచేస్తున్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది పడకల మీద పడుకొని ఏడుస్తూ ఉన్నారు.
బాధతో ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు, పడకల మీద నుండి లేవలేకపోతూ ఉన్నారు. కానీ ప్రభువు అంటున్నారు, ఆయన ఇస్తున్న వాగ్దానము, వారందరూ తమ పడకల మీద సంతోషముగా ఉంటారు అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని కన్నీళ్లు నీవు విడుస్తూ ఉన్నావో, రాత్రంతయు రాత్రి అయితే ఎంత బాధ నీవు పడుచూ ఉన్నావో, నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రభువు, నువ్వు సంతోషముగా ఉంటావు, నీవు నా యందు భయభక్తులు కలిగి జీవించు, నువ్వు ఆనందంగా ఉంటావు, నా రక్షణను నీవు పొందుకో, నువ్వు భక్తి కలిగి ఉండు, నీ దుఃఖమును నేను ఎగరగొట్టి సంతోషముతో నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించండి. మీ ఏడుపు కన్నీరంతా తొలగించి సంతోషముతో ఆయన దీవిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానము మీ జీవితంలో దేవుడు నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా వారిని మీరు ప్రేమిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభువా. మీ ప్రజలుగా వారు జీవిస్తున్నందుకు నీకు వందనాలు నాయన. రక్షణ పొందుకున్నందుకు నీకు వందనాలు అయ్యా. అయ్యా తండ్రి, భక్తిగా జీవిస్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు రాత్రంతా ఎంత మొరపెట్టారో, ఏ శ్రమలో వారిని కన్నీరు విడుస్తూ ఉన్నారో ప్రభువా, వాటన్నిటిని తొలగించి సంతోషముతో ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో మీరే ఆశీర్వదించమని, బలపరచమని, మీరే కృపను చూపమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ ప్రభువైన యేసునామమున వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలను మాకు తప్పక తెలియపరచండి. స్వయముగా నేనే మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు ప్రార్థన ఆలకించి ప్రతిఫలం ఇచ్చేటువంటి నమ్మదగిన దేవుడు. అలాగే మన ఫోన్ నెంబర్ తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా, 9000807177. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరందరూ ప్రార్థన చేయండి. భారభరితమైనటువంటి పేద ప్రజల మధ్యలో మారుమూల గ్రామముల్లో పరిచర్య చేయాలని ఆశ కలిగి ముందుకు వెళుతూ ఉన్నాం. మీరందరూ కూడా ప్రార్థన చేయండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. Praise the Lord.